ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంచలన వార్త. జీతాల బిల్లులపై తాజా అప్డేట్ చూస్తున్నట్లయితే, ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించిన కీలక సమాచారం వెలువడింది. ఆర్థిక శాఖ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం నవంబర్ నెల బిల్లులు సమర్పణలో సమస్యలు ఎదురవుతుండటంతో జీతాలు ఆగిపోయే పరిస్థితి ఏర్పడిందని తెలుస్తుంది. ఇక ప్రస్తుత పరిస్థితి చూస్తున్నట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులు నవంబర్ నెల జీతాలు బిల్లులు సమర్పించేందుకు వీలు లేకుండా పోయిందని ట్రెజరీ విభాగం అధికారికంగా ప్రకటించింది. విశ్రాంత ఉద్యోగులు పెన్షన్లు కూడా ఆలస్యమవుతున్నాయి. ఇది పెద్ద సంఖ్యలో పెన్షనర్ల ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఆర్థిక శాఖ ప్రకారం ప్రస్తుతం ఫ్లష్డ్ హెడ్ కింద ఉన్న గుత్తేదారుల బిల్లులను మాత్రమే నిలిపివేయడం లక్ష్యమని పేర్కొంది. అలాగే సిఎఫ్ఎంఎస్లోని కొన్ని లోపాలు సమస్యలను ప్రధాన కారణమని అధికారులు వెల్లడించారు. ట్రెజరీ వ్యవధిలోని సాంకేతిక లోపాలు సరిదిద్దే ప్రక్రియలో ఉన్నట్లు సమాచారం. ఇక ఉద్యోగుల నవంబర్ నెల జీతాలు అందుకోవడంలో ఆందోళన, రాబోయే నెలలోనైనా జీతాలు సమయానికి అందే అవకాశం ఉందనేది అనుమానం. ఇక పెన్షనర్లకి పెన్షన్లు ఆగిపోవడం వల్ల తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు. రిజర్వ్ ఫండ్ గరిష్టంగా వినియోగించాల్సిన పరిస్థితి. ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని తెలుస్తుంది. అలాగే ట్రెజరీ లోపాలలోని సవరణ చేస్తున్నారు. సాంకేతిక సమస్యలను త్వరగా పరిష్కరించేందుకు చర్యలు ప్రారంభమయ్యాయి. జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపులు త్వరలోనే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కల్పించి జీతాలు మరియు పెన్షన్లు నియంత్రణంగా అందించే అవకాశం ఉందని సమాచారం. గతంలో ప్రభుత్వం జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపులు సమయానికి చేసేటప్పటికీ ఈసారి ఉన్న సమస్యలు మరింత ఆలస్యం కలిగించే అవకాశం ఉందని పేర్కొంటున్నారు. ఈ సమస్యలతో విసుగు చెందుతున్న ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఇప్పటి నుంచి సమస్యలు సత్వర పరిష్కారం చెందే సూచనలు కనిపిస్తున్నాయి. సమస్యలు సరిచేసిన వెంటనే సక్రమంగా జీతాలు మరియు పెన్షన్లు అందించే విధానం కల్పించబడుతుందని ఆశాజనకంగా ఉంది. తక్షణమే సాంకేతిక సమస్యలను పరిష్కరించి రాబోయే నెల జీతాల చెల్లింపులు ఆలస్యం ఉండకూడదని ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇది ఒక మంచి వార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆర్థిక శాఖ విధానపరమైన మార్పులతో సమస్యను తక్షణమే సరిచేసే ప్రయత్నంలో ఉంది. ఉద్యోగులు మరియు పెన్షనర్లు కూడా ఈ పరిణామాలను సానుకూలంగా భావిస్తున్నారు.